దేవుని నామానికి స్తోత్రాలు, మీ అందరికీ వందనాలండి. ఈరోజు వాక్యం ఏంటంటే యోహాను సువార్తలో రెండవ అధ్యాయంలో ఆయన మరి ఒక పెళ్లికి వెళ్ళి ఏం చేశాడంటే ఒక అద్భుతంగా ఏంటంటే నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. హల్లెలూయా. నీటిని ద్రాక్షరసంగా మార్చడం ఏంటి? ఇది చాలా అద్భుతం అన్నమాట. హల్లెలూయా. నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవాది దేవుడు, ఏదైనా చేయగలిగిన దేవుడు, మనకు సహాయము చేయగలిగిన దేవుడు. హల్లెలూయా. ఈ కానాను ఊరిలో వివాహానికి పిలిచారు. ప్రభువుని పిలవడానికి కారణం ఏంటి అంటే ప్రభుల వారు ఏంటంటే ఆయన ప్రవక్తనియు మరి గొప్పవాడనియు ఆయన ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసేవాడనియు ఆయన ఎరిగి ఆయన్ని వివాహానికి పిలిచి ఉంటారు. హల్లెలూయా. అయితే వివాహానికి పిలిచి వచ్చి వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఆ యొక్క వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. ప్రియ దేవుని బిడ్డ, మరి పెళ్ళనగా ఏంటంటే బంధువులు వస్తూ ఉంటారు, స్నేహితులు వస్తూ ఉంటారు, పెద్ద పెద్ద అఫీషియల్ ర్యాంకులో ఉన్న వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు సరిపోని ఆహారము చక్కగా ఇక్కడ అమర్చబడి పెడతారు వీళ్ళందరూ, వివాహానికి సంబంధించిన వాళ్ళు. అయితే ఇక్కడ మరి ఏం జరిగిందంటే ఇక్కడ ద్రాక్షరసము మధ్యలోనే అయిపోయింది. అనేక మంది బంధువులు వస్తున్నారు, స్నేహితులు వస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అక్కడున్న పెద్దలు ఏం చేశారంటే ఏమి చేయాలి, ఏంటి పరిస్థితి ఏంటని చెప్పేసి వాళ్ళు వాళ్ళు ఆలోచించుకుని ఇప్పుడుకిప్పుడు ద్రాక్షకాయలు తీసుకువచ్చి ద్రాక్షరసం తిత్తుల్లో వేసి మరి అది తీయడం అంటే ఇది సామాన్యమైన విషయమా? కాదు కదా, వెంటనే అయిపోయేది కాదు కదా, అన్ని యంత్రాలు అయ్యాలి, చెయ్యాలి, ఏదో చెయ్యాలి కదా, ఇవన్నీ చేయాలంటే చాలా కష్టమైన పని కదా. అందుకని ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచించి యేసుప్రభు తల్లి గారికి ఈ విషయము మాటగా చెప్పారు. చెప్పినప్పుడు వెంటనే ఏంటంటే అప్పుడు తల్లిగారు ఏం చేశారంటే యేసుప్రభుల వారి దగ్గరికి వచ్చిందనమాట. వచ్చి అయ్యా ద్రాక్షరసం అయిపోయింది చెప్పింది అనమాట. అందుకని ప్రభువుల వారు అంటున్నాడు, నా సమయం ఇంకనూ రాలేదన్నాడు. హల్లెలూయా. యూదుల శుద్ధీకరణాచార ప్రకారం ఏంటంటే అక్కడ ఆరు బాణాలు అక్కడ ఉన్నాయి. ఎందుకు ఉంటాయి ఈ ఆరు బాణాలు దేనుకుంటున్నాయి అక్కడ అంటే వివాహానికి స్టార్టింగ్ వచ్చినప్పుడు అనేక మంది బంధువులు స్నేహితులు వస్తూ ఉంటారు కదా. వచ్చినప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఆ యొక్క రాతి బాణంలో నీటిని ఏం చేస్తారంటే వీళ్ళు చేతులతో ఏంటంటే కొంచెం నీళ్లు తీసుకుని ముఖం మీద అలాగే శరీరం మీద కొంత జల్లుకుని వెళ్తా ఉంటారు అన్నమాట. అదే వాళ్ళ ఆచారం. ఇప్పుడు యేసుప్రభుల వారు ఆ ఖాళీ బాణం చూసి ఏమంటున్నాడంటే తన పరిచారకులకు ఆజ్ఞాపించాడు. ఏమనంటే నీళ్లతో నింపమన్నాడు వాటిని ఆరు బాణాలను. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి ఈ యొక్క పరిచారకులందరూ ఏం చేశారంటే ఆ యొక్క నీటిని ఏం చేశారంటే అంచుల వరకు నింపారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. అంటే ప్రభువుల వారి యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది మన జీవితాల్లో, మన విధానాల్లో కానీ ప్రభు మనకు సహాయం చేసే విధానం ఏంటంటే పూర్తి సహాయం మనకు చేస్తాడు. హల్లెలూయా. ఆయన సమృద్ధి జీవితం మనకి ఇస్తాడు. హల్లెలూయా.
ఆ నీటిని సగం వరకు మరి నింపలేదు, అడుగు వరకు నింపలేదు, కానీ అంచుల వరకు నింపేశాడు. నింపేసేసి ఏమంటున్నాడంటే ఇప్పుడు ఆ యొక్క ప్రధాని దగ్గరికి తీసుకువెళ్ళమన్నాడు. హల్లెలూయా. ఈ ప్రధాని ఈ యొక్క పరిచారకులకు ఏంటంటే ఏం జరిగిందంటే యేసుప్రభులు వారు ఈ యొక్క నీటిని ద్రాక్షరసం చేసిన విషయం మాత్రం పరిచారకు పరిచారకులుగా మాత్రం తెలిసింది, కానీ ఎవరికి తెలియదు అనమాట. హల్లెలూయా. ఇప్పుడు ఏం జరిగిందంటే వెంటనే అక్కడికి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళిన తర్వాత ఆ నీటిని ఆ యొక్క ప్రధాని చూశాడు. చూసి ఏంటంటే పెళ్లి కుమారుని పిలిచి, విందు ప్రధాని ప్రతివాడు మొదట ఏంటంటే మంచి ద్రాక్షరసము పోస్తాడు, జనులు ఏం చేస్తారు, మత్తుగా ఉంటారు, మరి అప్పుడు జబ్బురసం పోస్తారు. నువ్వైతే ఇదివరకు మంచి ద్రాక్షరసం అడ్డు పెట్టుకుని ఏం చేసావు, ఉంచుకుని ఉన్నావు అని అతనితో చెప్పాను. హల్లెలూయా. గలిలోని ఆ యొక్క కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి తన మహిమను ఏం చేశాడంటే బయలుపరచెను. అందువల్ల ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసం ఉంచారు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత అద్భుతం చేశాడు ప్రియ దేవుని బిడ్డ. ఆ యొక్క నీటిని ద్రాక్షరసంగా మార్చి ఆ సమయంలో ఏంటంటే మరి ఆ పెళ్లి విందులో ఏంటంటే ఆ అప్రతిష్ట అనేది ఆ పెళ్లి కుమారునికి లేకుండా ఆ యొక్క నీటిని ద్రాక్షరసంగా మార్చాడు అనమాట. హల్లెలూయా. మార్చి గొప్ప కార్యం చేశాడు అనమాట. మరి ఈ ప్రార్థనలో పాల్గొందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వేల స్తోత్రాలు, వేల స్తుతులు నాయన. ప్రభా, ఇప్పటి వరకు ప్రతి వాక్యాన్ని ప్రభా మీరు విని మనిషి మాట్లాడి ఉన్నారు నాయన. ప్రభా, నీ జనులు విని ఉన్నారు నాయన. నీకు స్తోత్రాలు, నీకు వందనాలు తెలియజేస్తున్నాను ప్రభా యేసయ్య. ప్రభా నీకు స్తోత్రాలు చేస్తూ నీవే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసు నామమున శక్తిగల నామమున బతిమాలు వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మరి దేవుడు ఇటు వాక్యము దేవుడు దీవించును గాక. ఆమేన్.